పేరు కరెక్ట్గా పిలవండి.
మీ పేరు సక్క పిలుత్తలేమని ఊర్లో ఉన్న పిల్లల పేర్లు ఎట్లా అంటే అట్లా ఏమంటే పెట్టే పనులు పడ్డారా? పేరు పెట్టుడంటే పేపర్ మీద సంతకం పెట్టుడు కాదు.
ఎందుకే గట్ల ఊరుతున్నావు? ఆయనకి పంచాయతీ ఆఫీస్ సెక్రటరీ.
అవునా? నాకు తెలియదా? రోడ్లు లైట్లు మారుస్తే ఊరుకున్నాం కానీ మా పిల్లలకి మేం పెట్టుకున్న పేర్లు మార్చనీకి మీకెవరిచ్చిన అధికారం?
అకీరాలో నీకేం తప్పు కనబడుతుంది? పవన్ కళ్యాణ్ కొడుకు పేరు అకీరా.
పవన్ కళ్యాణ్ కొడుకు పేరు నీ కొడుకు పెట్టుకోగా నువ్వు పవన్ కళ్యాణ్ అయిపోవు.
మేడం ఒక్క నిమిషం. ఆయన వచ్చి కొత్త పేరు అడిగిండు, నేను చెప్పిన అంతే. ఏదో నాకు పేరు నచ్చక మార్చినట్టు నన్ను ఎందుకు మధ్యలో లాగుతున్నారు?
నాకు తెలియదు గవన్నీ. పేరు చెప్పింది నువ్వు. ఇప్పుడు గదే పేరు రాపిస్తా అంటుడు. అసలే మా ఆయన సినిమాల పిచ్చోడు. నా మొగుడిని ఒప్పించి పంపి నుండి.
సార్ మీరేం పరిశాన్ కాకూరు సెక్రటరీ సార్, ఇది ఎప్పుడు ఇంతే. ఏదేమైనా అకీరానే పెడతా. ఆ, ఆ.
మళ్ళా ఐలయ్య పేరు మార్చేదే లేదు.
అకీరా, అకీరానే, అకీరానే, అకీరానే పెట్టు.
ఐలయ్య, ఐలయ్య, ఐలయ్య.
హలో, మీ పేర్ల పంచాయతీ ఇంట్లో చూసుకోండి. ఇది పంచాయతీ ఆఫీస్, ఇక్కడ కాదు.
చూడు, టౌన్ పోయి సర్టిఫికెట్ల నేను పెట్టిన పేరు లేకపోవాలా నీకుంటది.